Welcome to RL13 News. ప‌ర్యావ‌ర‌ణహితంగా వినాయ‌క చ‌వితి వేడుక‌ల‌ను నిర్వహించుకుందాం. మట్టి వినాయక ప్రతిమలను పంచిపెట్టిన GAR charitable trust సభ్యులు. పర్యావరణానికి హాని చేయని విధంగా వినాయక చవితి వేడుకలను నిర్వహించుకుందామని జి అప్పలరెడ్డి అన్నారు. పెదగంట్యాడ GAR charitable trust founder Gondesi Appalareddy, Sridevi దంపతుల ఆధ్వర్యంలో 1200 మట్టి వినాయక ప్రతిమలను మంగళవారం సాయంత్రం పెదగంట్యాడ 75వ వార్డు నీలపు వీధిలో ఉన్న ESI hospital వద్ద ముఖ్య అతిథి శ్రీ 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 కుంచుమాంబ తల్లి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని వారి చేతుల మీదుగా వినాయక విగ్రహ ప్రతిమలు భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణ రహితంగా వేడుకలను నిర్వహించుకుందామన్నారు. అలాగే మట్టి వినాయకుడిని చెరువులు, కాలువలో కలుషితం కాకుండా విగ్రహంపై పెట్టిన చోటే నిమజ్జనం చేసే విధానానికి ప్రాధాన్యత ఇవ్వాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో GAR charitable trust సభ్యులు గొందేసి దేవి ప్రసాద్ రెడ్డి, గొందేసి ప్రకాష్ రెడ్డి, గౌతమ్ రెడ్డి, పృథ్వీ కృష్ణారెడ్డి, చందన సిస్టర్స్, దేవి ప్రసాద్ రెడ్డి, గొందేసి రామకృష్ణ తదితర గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా ఈ GAR charitable ట్రస్ట్ను స్థాపించి 2015లో స్థాపించడం జరిగింది. అవి ఈ 10 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాల్ని చేస్తూ వస్తున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాల్ని పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటిలోనూ మట్టి విగ్రహాలనే పూజించాలి అనే దృక్పథంతో ఈ విగ్రహాలని పంచిపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్ని మేము చాలా సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ కాలుష్య నివారణకి జరగాలని, అదేవిధంగా ఎలాంటి ఆరోగ్యకరమైన పరిస్థితులు కల్పించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాము. ఈ మా యొక్క ట్రస్ట్ స్థాపించిన దగ్గర నుంచి ఈ ఒక్క కార్యక్రమే కాకుండా కరోనా టైంలో కానీ, వేరు వేరు సందర్భాల్లో పేద విద్యార్థులకు సహాయం చేయటంలో కానీ, పేద ప్రజలకు చీరల పంపిణీ కార్యక్రమాలు కానీ అలాంటివన్నీ చేస్తూ అనేక సహాయ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ విజయవంతంగా చేస్తున్నందుకు ఈ మట్టి విగ్రహాన్ని పూజించడం అయిన తర్వాత బయట నిమజ్జనం చేయకుండా మన ఇంటిలోనే ఒక కుండీలో నిమజ్జనం చేసి ఆ మట్టిలోనే ఒక మొక్కను ఏదైనా నాటినట్లయితే పర్యావరణానికి, ప్రకృతికి బాగుంటుందని, ఈ పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని ఆశిస్తున్నాము.